పట్టుగా
నాకేమిటి తెలుస్తా వీటి గురించి, కానీ ఇవి మరీ డూప్లికేట్. ఇవి ఇవి డైలీ వాడేవంటే నువ్వు కనీసం వారం రోజులు వారం రోజులకే తేడా వస్తుంది. ఫీల్ కావద్దులే, బాగానే ఉన్నాయి.
బాగుండాయి విన్నది ఇవి కూడా. ఏమి మరి నువ్వు అనేది అంటావు, మరి మకం బాధపడకుండా ఉంటే ఎట్లా బాధపడకు నువ్వు చెప్పు.
ఉన్న నా బంగారు కమ్మలు వినోద్ పోగొట్టానే క్లియర్గా చెప్తుంది భారతి చెప్పకనే.
అంటే నేను అన్నీ ఇప్పుడు. Hi hello friends, welcome back to our channel ismart Vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా అందరు ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఇంకా ఈరోజు అయితే మాత్రానికి చాలా రోజులు ఒక మూడు నెలలు ఉంటుంది అనమాట నేను ఈ కమ్మలు తీసుకొని. ఇవి తెల్లగా గ్యారంటీ ఇచ్చారనమాట, ఆరు నెలల టైము. ఇవి తెల్లగా ఏవే అనుకోసానని వేరేటివి తెచ్చుకుందాం అనుకోసానని. ఇంకొకటి ఎప్పుడు ఇట్లా కొనుక్కొని రావడమే తప్ప పోయి రిటర్న్ పోయి వేరేటివి తెచ్చుకోవడం అసలు ఒక్కసారి కూడా చేసలేను ఇప్పుడు వరకు అయ్యేదే. ఫస్ట్ టైం అనమాట నేనైతే రిటర్న్ ఇస్తున్నాను కమ్మల్ని. ఎంత ఇవి నూట ఇరవై రూపాయలు పెట్టి కొనుక్కొచ్చుకునింటి, నూట ఇరవై ఆరు నెలల టైం అమ్మ. ఆరు నెలల తలకాయలు తెల్లగైతే మరి తెచ్చిస్తే వేరే కమ్మలు ఇస్తామని చెప్పింది. ఇంకా టైం చూసి ఇంకా టైం అయితే ఉండదన్నమాట, రేపు నెల వరకు టైం ఉండదు. అందుకోసమనే ఇవి పోయి వాపస్ ఇచ్చి వస్తాను, వేరేటివి తెచ్చుకుంటాను కమ్మల్ని. మా పాప అయితే మాత్రం మా చిన్న పాపని అయితే పండబెట్టానే, ఇంకా నేను వినోద్ వినోదం తోలుకొని పోతాను. మా మా ఐరమ్మ అయితే ఖచ్చితంగా వస్తుంది. బండి బిగాలు బండి అనే తలకాయ అమ్మకి అర్థమవుతుంది, వీళ్ళు నన్ను విడిచిపెట్టి ఎక్కడ పోతారు ఇంకా అనకషనని. ఇంకా ఫస్ట్ అయితే మాత్రానికి కమ్మలు పోయి వాపస్ ఇచ్చి వెరైటీ తెచ్చుకుంటాను. నాకు ఎప్పుడూ అవసరం పడలేదన్నమాట ఇట్లా మరి ఇంకొక కమ్మలు తెచ్చుకోవడము. ఒక తెల్లగయ్యే లోపలే బంగారు కమ్మలు ఉంటుండే అనమాట. అవి రెండు జతలు అనమాట. అవ్వ ఒక జత చేయించింది, అమ్మ ఒక జత చేయించిండే. ఇంకా అవి రెండింటిని కూడా కుదిపెట్టే ఇంకా తీసుకురాలేదు. అవి వచ్చేంత వరకు ఇంక ఇట్లా వాటితోనే కాలం గడిచిపోవాలి కదా, అందుకోసమనే పోయి తీసుకొని వసుకుంటాను పోయి వేరే కమ్మలు. అయినా వస్తావా? ఏం చేస్తావు? నువ్వు మా బండి మీద పోతాం వస్తావా? బాయ్ నా మామ పోతాను తల్లి, నీ ఇష్టం. రా వస్తావా రావా? పోతాను నేను మరి, బాయ్. రాయిరా పోదామా. అడా పాప లేస్తుంది, పాప లేచే తలకలు వస్తాం రా గప్పన పండు పెట్టుకునే పండు పెట్టాను పాపని. నమ్మ పోతాను మరి, బాయ్. వస్తావా రావా? రా రా రా, నువ్వు రా, కింది పోదాం రా. మెల్లగా దిగు. బట్టలు బాగున్నాయరా నీవి, బాగున్నాయి. ఐస్ క్రీమ్ కాదు అది, స్టార్ స్టార్. దా
లైట్ ఏం చేస్తుర్రంట? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. I'm ready.
పదమా? పదంపా. వినోద్ నేను
ఆడ తీసుకునిరా సరిపోయా, తీసుకోలేదంటే సైలెంట్గా వచ్చేయాలి అరిసినప్పుడు.
ఏ ఏంటికి సైలెంట్కి రావాలా? వాళ్ళు డబ్బా ఈడ ఆడబెడితే కదా, ఇక్కడ రాసి ఇచ్చలేరా వాళ్ళు? చూసుకో, ఆ డబ్బా రాసి ఇచ్చిన దాని ప్రకారమే ఇప్పుడు పోయేది.
అవన్నీ వర్కౌట్ కావు కొన్ని చోట్ల, దానికే వర్కౌట్ కాకుంటే డైరెక్ట్ యూట్యూబ్లో పెట్టేస్తా షాప్ అయితే మాత్రం.
లేదులే, ఖచ్చితంగా తీసుకుంటారా వినోద్.
చలో
ఈ కమ్మలు తీస్తాను ఉండు, చెవులో ఉన్నటివి దాంట్లో పెట్టుకొని పోదాం.
దీంట్లో పెట్టు.
ఫస్ట్ టైం వినోద్ నేను ఇట్లా వాపస్ వేరేటి తెచ్చుకోవడము, ఉన్నటివి తెల్లగినాక తెల్లగైనా పోయి అంగడికాడ పోయి తెల్లగా ఏమన్నా వేరేటివి అని ఎప్పుడు అడగలే.
ఇంతకుముందు తెచ్చుకున్నాను కానీ తెల్లగా అయిండే.
బంగారు కమ్మలు ఉంటుంటే పెట్టుకుంటుంటిమా అని చెప్తున్నాను నేను నీకు.
ఇప్పుడు బంగారు కమ్మలు లేవని నాకు గుర్తు చేస్తున్నావా?
గుర్తు చేయడం కాదు, నేను గుర్తు ఎప్పుడు చేయనులే, కానీ నేను అడగక ముందే నా వస్తువులు నా నాకు నేను మనం ఎంత బంగారు అయితే ఒత్తు పెట్టామో అవి నేను అడగకముందే నాకు నువ్వు తెచ్చి పెడతావు నాకు నమ్మకం ఉండదులే. కానీ లేకుంటే నేను నిన్ను నిన్ను కాదు ఇంతవరకు నిన్ను ఎప్పుడైనా అడిగితేనే వినోద్ నాకు ఇవి కావాలా నా నాకు తెచ్చి అని నేను ఎప్పుడైనా అడిగితేనే?
అడగాల్సింటే అనిపిస్తుంది డబ్బులు ఉన్నప్పుడు.
డబ్బులు ఉన్నప్పుడు కాదు, డబ్బులు లేనప్పుడే కదా మనము వాటిని ఒత్తి పెట్టింది కట్టనికి.
ఫస్ట్ డబ్బులు ఉంటే బాగా తిండి నడిచేటప్పుడు అప్పుడు ఇంటికి తయారు చేయలేదు కాదు అన్నీ కొనేటివి.
అప్పుడు నా మాట ఇంత లేకుంటే వినోద్, అవన్నీ పైన పోయేవిలా కానీ ఇడిచిపెట్టు. ఇప్పుడు ఇవి తెల్లగా వేరేటి తెచ్చుకుంటాను పదాంరా.
నేను లోపల రాను.
రావద్దులేపా, నువ్వు ఎప్పుడొచ్చావు లోపలికి, నానే తెచ్చుకుంటాను. టైం అయితే ఇంకా ఉండదన్నమాట, పోయి ఇచ్చొస్తాను. రాయిరా పదాం వస్తావా? మా ఇరం ముందు ఉంటుంది అట్లా అవట్లకి. పదాం పండి. నా చెవులో ఉన్న కమ్మలు అయితే తీసి పెట్టానే, పొయ్యి అయితే వాపస్ ఇచ్చి వేరే కమ్మలు తెచ్చుకుంటా. మా అత్త అయితే పని వేయలేదు ఈరోజు, కొంచెం చిన్న పని ఉండి ఇంటికాడ ఉన్నదనమాట. మా అత్త ఉన్నది అత్త నన్ను చిన్న పాపని పండు పెట్టే నాకు గప్పున వస్తామని.
మరి మీ అక్క మరి అంబులెన్స్ వచ్చేదాకా పోతానికే
చక్కన వస్తాం పండి.
నిన్ను అడిగి నువ్వు మా ఇంటికి వస్తావా?
చక్కన అయితే వస్తా ప పదం
నువ్వేం చేయాలి? అంతే అంతేలే.
చక్కన వస్తాం పద. ఎక్కుతావా అత్తనా? నన్ను ఎక్కుదునా?
బుక్ తీసుకునే వాళ్ళు ఎక్కుతారు.
చూసుకో ఉండు, మీ అమ్మ ఏమో చెక్ చేసుకుంటుంది. అదేలే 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 పదమ్మా. నన్ను ఎక్కుదునా? పట్టు, ఇది ఇట్లా పట్టుకో.
కర్నూలుకి.
మా అత్త కూడా వస్తున్నది కదా, అందుకోసమనే మేము సర్దుకొని కూర్చుంటాము. నాను కమ్మలకి తెల్లగైతే వేరేటి తెచ్చుకుందామా అని.
అయ్యి వస్తువే
A few minutes later.
అయినా కూర్చో మరి అటుపోతావు. కమ్మలు చూపిస్తా తెచ్చుకున్నాను పాప. ఆయన ఏమని తెలుసా, ఉన్నాయా లేవమ్మా ఓ రెండు రోజులు అయితే డబ్బు ఇచ్చిపోమ్మా అని. ఇంక నాకు నువ్వే గుర్తొస్తుంది, ఇంకా ఇదేమో ఎక్కద లేదంట. వేరేటి ఉన్నాయేమో ఒకవేళ తీసుకుంటావంటే సర్లే అన్న అంటే.
వాళ్ళు వ్యాపారులప్ప ఎవరు అనుకునేవు నువ్వు?
ఇందా పట్టుగా
నాకేమిటి తెలుస్తా వీటి గురించి, కానీ ఇవి మరీ డూప్లికేట్. ఇవి
డూప్లికేట్వే మరి.
ఇవి డైలీ వాడేవంటే నువ్వు కనీసం వారం రోజులు వారం రోజులకే తేడా వస్తాయి. ఫీల్ కావద్దులే, బాగానే ఉన్నాయి.
ఇవేం బంగారు కాదు, కలర్ పోనట్లు నీకు మామూలే మరి పోతాయి, ఏం చేయాల.
మరి కలర్ పోవు గ్యారెంటీ అని ఇచ్చినవి ఎట్లమే కలర్?
గ్యారెంటీ మరి ఆరు నెలల వరకు గ్యారెంటీ, ఆరు నెలల తర్వాత
మరి ఆరు నెలలు ఏడాయా?
నీతో మాట్లాడడానికి నా చేత కాదులేప్ప. యావలే ఈ కమ్మ తెచ్చుకునేనండి, బాగుండాయి ఇవి కూడా,
ఈ ఉందని దానికే మాట్లాడినా ఏం మాట్లాడినా ఫీల్ అవుతుంది.
బాగుండాయిలే విన్నది ఇవి కూడా. ఏమి మరి నువ్వు అనేది అంటావు, మరి మకం బాధపడకుండా ఉంటే ఎట్లా బాధపడకు నువ్వు చెప్పు.
ఎంతో తెచ్చుకుని ఆరు నేను వందలు పెట్టి ఇంటికి తెచ్చుకునే ఆ కమ్మలు కలర్ బాబు నేను కమ్మలు.
కలర్ అన్నీ పోతాయి విన్నది, అవ్వవు అన్ని కలర్ పోతాయి. ఈ బండి ఇప్పుడు ఎన్ని ఎండ తెచ్చుకొని, అది ఇప్పుడు బండి కాబట్టి అట్లే నడుస్తుంది, పైన కలర్ పానట్లే ఉండదు. అదేమి ఎండకు పెడితే కలర్ పానట్లు ఉంటుంది చూడు చెప్పు.
నువ్వు దాని మీద ఎన్నిసార్లు ఎక్కి తిరిగింటావు? ఒక్కసారన్నా దాని మీద గిట్ల చెయ్యి వేసి తుడుస్తావా?
ఏ ఎవరు తుడుస్తారు మరి నీకు పట్టు.
లే లే
అవులే బాగుండే పెట్టుకుంటా అంతే.
పెట్టుకో. నా వల్ల పట్టుకున్నాడు.
ఒక కమ్మ అయితే పెట్టుకునేనే, ఇంకొక కమ్మ అది మర్ర తినీకే రాకుండా ఉండదు. నా దరిద్రం ఏమైందంతా
ఉన్న నా బంగారు కమ్మలు వినోద్ పాగొట్టానే క్లియర్గా చెప్తుంది భారతి చెప్పకనే.
అంటే నేను అన్నీ ఇప్పుడు పోయాను పోగొట్టద్దే, పోయాను పోగొట్టావు.
మరి ఏమిటది ఇది రావట్లేదు, నువ్వే దీపటు.
వచ్చా వచ్చా
వచ్చినా ఇదే మరి దేనికి సంబంధించిన వాళ్ళు దానికి. ఓకే ఇటు తిరిగమ్మా. ఆ చివ కనపడట్లేదమ్మా. ఇప్పుడు ఇటు బాగుండవులే, బాగుండవులే,
బాగున్నదే, బాగున్నాయి కదా. పండగ వరకు వస్తాయి చూడు విన్నది ఇవి.
చాలులే అక్కడ దాకా వస్తే.
పండగ వరకు వచ్చినా చాలు. పండక్కి మరి పోయి మా పాప కమ్మలు తెచ్చుకుంటారు. ఈ లోపల మా పాప డెలివరీ అయిపోతుంది అనమాట. డెలివరీ అయితే కమ్మలు అన్నీ తీసేశారు కదా, మరి పోయి మా పాప కమ్మలు తెచ్చుకుంటాను పోయి.
ఏమై పోయిన పని అయిపోయినా. సరే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక ఎమ్మిగనూరుకి అయితే వెళ్ళి వచ్చేసాం ఫ్రెండ్స్. సో మా పిల్లలు వాయిస్ వినపడుతున్నారు, దయచేసి కొంచెం సర్దుకోండి. ఏం తల్లి కూర్చో, కూర్చుంటే హ్యాపీయే, మీరు హ్యాపీ ఊ కూర్చున్నా. సో మొత్తానికి అయితే కనుక ఆ కమ్మలు అయితే లేవనరు అనమాట. అవి వేరే తీసుకొని వచ్చుకునే అవి భారత అవి పై పైనే కానీ వస్తున్నాయి కలర్ పోయినట్టు అప్పుడే. సో అన్నీ భారతికి అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్, కమ్మలు ఉన్నవి, గుండ్లు ఉన్నవి, అవి పూర్ణీళ్ళు ఉన్నాయి.
యావట్లే
కాకపోతే అన్నీ నేను నా తిక్క పనుల వల్ల అన్నీ పోగొట్టేశాను అనమాట. సో మళ్ళీ డబ్బులు కట్టి అవన్నీ రిటర్న్ తీసుకొని రావాలి. బంగారు రంగులోనే ఉంటాయి, ఎక్కడికేం బావు. కానీ తెస్తాను ఫ్రెండ్స్, కొంచెం కట్టే అవుట్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నాను అనమాట. మా మీద ఏం ఉపయోగించుకోవట్లేదు, సో అందుకే కొంచెం నిదానం అవుతుంది. అట్లే అవుట్లో భాగంగా టోరకి కమ్మలు చేయించింటాం చూడండి, మా ఒకసారి వీడియో ఉండదు యూట్యూబ్లో. అది అంటే బాగున్నప్పుడు టోరకి కమ్మలు ఇప్పించింటాను అనమాట. సో టైం బాగాలేనప్పుడు టోర కొద్దిగా మళ్ళీ కమ్మలు తీసుకొచ్చి, ఏయ్
నిసికో అక్క అక్క దిగో.
టోర కొద్దిగా మళ్ళీ కమ్మలు తీసుకొచ్చి మనమే అడిగితే మళ్ళీ ఇస్తాను టోరీ, జస్ట్ కుదు పెట్టుకొని నీకు విడిపిస్తాను లేక తొందరగా అని చెప్పింటి, విడిపించలేకపోయాను అనమాట. ఇంక లోపల లోపల పోవడం స్టార్ట్ అప్పటి నుంచే, ఇంకా ఆల్రెడీ దిగుతున్నాను నిదానంగా. సో ఆ టైంలో పెట్టింటి. సో విడిపిస్తాను విడిపిస్తాను అనుకుంటు కానీ నేను విడిపించలేదు. విడిపిస్తాననే చెప్తే కానీ టోరకి ఈ లోపు ఇంకా నేను విడిపించుకుంటానులే నాకు అని విడిపించుకున్నాను అనమాట. ఏదో వాళ్ళకి ఏదో లోను ఏదో వచ్చింటే. సో నిజం చెప్పాలంటే టోరక్కి నాకు మాటలు లేవు, కొన్ని విషయాలు అలిగేమనుకోండి, అయినా సరే. సో thank you Tori, నేను విడిపించలేకపోయాను. సో నేనే నేను విడిపించేలోపు టోరక్కే విడిపించుకునింది అనమాట. సో అది మొత్తానికైతే thank you Tori, and sorry చెప్పిన టైంకి నేను విడిపించలేకపోయాను. నీ అంతట నువ్వే విడిపించుకున్నావు. సో ఇంక నేను కొనిచ్చినట్టు ఏం లేదు, అవి నీవు నువ్వే కొనుక్కున్నట్టేనేమో. సో ఏమో టోరీ ఏమన్నా అనుకున్నాను, ఏం చేయగలను, ఏ ఇట్లా అవుతుందని నాకు తెలియదు పరిస్థితి. సో భారతీ పడే ఇబ్బందులు ఎన్ని ఉండవో నాకు తెలుసు ఫ్రెండ్స్. ఒకరో మాట ఆడళ్ళు ఆయన కమ్మలు ఆయన, నీళ్ళు ఆయన, గుండ్లు ఆయన, ఆయన అన్ని వాయి కదా. సో ఇవన్నీ మాటలు అంటున్నారు, వింటున్నాం కూడా. సో మీ శాడీస్ అదేది మీ కుళ్ళు బొత్తనం చూపించుకుంటున్నారు అనేవాళ్ళు. ఓకే, భారతీకి అన్నీ రెండు వేల ఇరవై ఆరు నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరులో అన్నీ తీసుకొస్తాను భారతికి. ఇది వీడియోలో చెప్తున్నాను, సో ఖచ్చితంగా తీసుకొస్తాను ఫ్రెండ్స్. అండ్ thank you. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో అయితే ఇదే చెప్పాలనుకుంటే.
నా ఏమి తెమ్మని ఇప్పుడు చెప్పలేను, మన పరిస్థితి అంత అనుకూలమైనప్పుడు నేను అడగక ముందే నువ్వే తీసుకొస్తావని నమ్మకం నాకు, అంతే ఏం లేదు.
భారతికి నమ్మకం ఉండదు కానీ నాకే చాలాసార్లు నమ్మకం ఉమ్మైపోయింది అనమాట ఉన్న సిచ్యువేషన్స్ బట్టి. ఈసారి ఏం లేదు ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఆరులో భారతి పోయిన కమ్మలు, భారతీ గుండ్లు, బంగారు గుండ్లు, భారతి ఫుర్నీలు, సైనాలు సైనాలు అన్నీ పోయినాయి ఫ్రెండ్స్. అన్నీ తీసుకొస్తాను రెండు వేల ఇరవై ఆరులోనే. సో తప్పకుండా ఇది వీడియోలో చెప్తున్నాను, ఈ వీడియో ఖచ్చితంగా ఉంటుంది ఆ రోజు. మళ్ళీ ఈ వీడియోని ఇంకోసారి ప్లే చేస్తాను ఆ రోజు. సో రెండు వేల ఇరవై ఆరు ఖచ్చితంగా. సో ఇప్పుడు నేను మాట్లాడుతున్నది రెండు వేల ఇరవై ఐదు నవంబరు పదో తారీఖున. సో నేను ఎంత టైంలోగా రేపు సంవత్సరం రిటర్న్ అన్నీ తీసుకొస్తాననేది నాకు పెద్ద ఛాలెంజే, కానీ ఖచ్చితంగా తీసుకొస్తానని నాకు నమ్మకం ఉంది ఫ్రెండ్స్. ఈసారి అందుకే వీడియోలో మాట్లాడుతున్నాను. సో నెక్స్ట్ క్రిస్మస్కి ఖచ్చితంగా అన్నీ చేసుకుందిలే baby, don't worry. And sorry అన్ని బాగొట్టేసినందుకు. అండ్ హెబ్రి కూడా కమ్మలు అంటారు ఫ్రెండ్స్. హెబ్రి నాన్న కమ్మలు కమ్మలు అంటది.
ఓ పాప కమ్మలని అడుగుతుంది. అందులో వచ్చి ఇంక ఇప్పుడు చిన్న పాప కదా, కమ్మలు ఉన్నాయి పాపవి. అమ్మ పుట్టినరోజు ఫస్ట్ పుట్టినరోజు అప్పుడు అమ్మకు పోగులు వేసిండు చిన్నవి. ఆ పోగులు కుట్టిద్దామంటే ఇంకా చిన్నవి ఉన్నా కదా పాప అసలు ఊకే ఉన్నాము. ఒక ఐదన్నా ఆరు సంవత్సరాలను పడితే పాపకి పోగులు కుట్టిస్తాం. ఉండేవి నాకు గుర్తున్నదో లేదో, మా అమ్మ పాప పుట్టినరోజు అప్పుడు పోగులు వేసిండే, గుర్తులేదు నీకు, నాకు మా అమ్మ తెచ్చుకొని వచ్చిండే.
ఏమో అది ఫ్రెండ్స్ రెండు వేల ఇరవై ఆరు ఖచ్చితంగా భారతికి అన్నీ తీసుకొని వస్తాననేసి ప్రామిస్ ఫ్రెండ్స్. సో అది హోప్ మీకు బ్లాగ్ నచ్చింటుంది అనుకుంటున్నాం. ఇప్పుడు భారతి దాంట్లోకి చేయాలి, మేము వెళ్తున్నాం పైకి. సో బ్లాగ్ నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే మా వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి.
Thank you first నుంచి ఇప్పటిదాకా మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు.
సపోర్ట్ చేస్తున్నందుకు
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం friends. Thank you, bye.
Bye అండి అందరికీ.